ఒక తన వరకల్లా తండ్రి పిడికాల గుత్తారే మాలల్ల గోరేరా తండ్రి ఎముకల పక్కన తీసుకుని భగవంతా రాజు మల్లయ్య పెరిగిన తల్లి దేవి ఎట్లా వస్తుంది వీటు నాయవంగు. రావు రావు మల్లయ్య రావు రామ రాము రావు రావు మల్లయ్య రావు రామ రాము రామనత్త తండ్రి రయ్య రామ రాము రాయం చదువుకున్న తండ్రి రామ రాము భీములత్త తండ్రి రయ్య రామ రాము పిండం చదువుకున్నారయ్య రామ రాము తండ్రి ఎముకల బొక్కలు కంపలు వెడుగు కడతావు. రావు రావు మల్లయ్య రావు రామ రాము మందులెక్కాడున్నారయ్యా రామ రాము మందులెక్కాడున్నారయ్యా రామ రాము. మనం వెళ్ళిపోదాము తండ్రి రామ రాము. రావు రావు మల్లయ్య రావు రామ రాము. దయగల్ల మల్లయ్య రావు రామ రాము. మల్లయ్య మన ఎక్కడుంది దేవుడా, మన ఎక్కడుంది మల్లయ్య. అయ్యా పోదాము బావయ్య రావయ్య మల్లయ్య. పోదాము బావయ్య రావయ్య మల్లయ్య. మల్లయ్య మనుషులు ఎక్కడుండ్రు, మంది ఎక్కడుంది, పోదాం మల్లయ్య. తండ్రి బొక్క తీసుకొని కంపలు పెట్టుకున్నా వెళ్ళిపోదాం నాడు.
ఏమిరా మల్లయ్య బయటకు వచ్చి హాడి బాల ఏనావడంగా రత్నంగి బాల సరే మంచిది ఏనావడంగా పోదామని చెప్పి మల్లయ్య బయటకు వస్తామంటే ఏనావడంగా వారి చచ్చిన దాన్ని అదనంగా తెస్తా సరే వచ్చిన దాన్ని చేపట్టుకొని పోతామని రామనాథ నిర్ణయం చేసుకున్నావు. భీమన తండ్రి బిందం చేసుకున్నావు. బామ ఆడిదానా అయ్యో రవేమి ఆడిదానా రామ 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 రామే రత్నంగి రామ రామ రామనంతాని తండ్రి రామ రామ
రామనంతాని తండ్రి రామ రామ
రామాయి పాయనమ్మ రామ రామ
రాయవాయి బాయరమ్మ రామ రామ
ఈమనంతాని తండ్రి రామ రామ
భీమునంతాని తండ్రి రామ రామ
బిందమాయి పాయనమ్మ రామ రామ
విందమాయి బాయరమ్మ రామ రామ.
పురుషుణ్ణి చూసుకొని రామ రామ.
రామ రామ.
నువ్వు ఇరుసుణ్ణి అమ్ముకున్నావు రామ రామ.
రామ రామ.
రామే అడిగారా రామ రామ.
రామ రామ.
నిన్ను తీసుకొని పోతే బామా దేవుడు మందా దేవి వెర్రమందా. మరి లేకవనగా ఎల్ల కనుకనేమి అయ్యవరేది పిల్లలు వేసిపోతే ముందు చేసే కరువు ముందు చంపిన దోషమేమో. అయ్యో ఏమి ఏదు అంటేనేమో దేవుడేమో.
ఏమి లేదు అంటలేమో దేవుడేమో.
రవేమి ఆడిదానా రామ రామ.
రామ రామ.
కన్న తండ్రి బొక్కలు రా రామ రామ.
కన్న తండ్రి బొక్కలు రామ రామ.
అయ్యో బొక్కలు ఆటమూట రామ రామ.
బొమ్మలు కూడా రామ రామ.
భరతమంత మందగబ్బ రామ రామ.
భరత మందగంబ రామ రామ.
అయ్యా గంపలో పాల తల్లి రామ రామ.
బాల బాల తండ్రి రామ రామ.
ఓరి కన్న తండ్రి బొక్కలు రా రామ రామ.
తండ్రి బొక్కలు రామ రామ.
బొక్కలు పెట్టుకున్నదే మామ. ఏనావిడ జాడితే ఏనావిడ పిడికల కూర్చొని ఏనావిడ జాడితే తన్ను తన్నుతే ఒక రాత్రి కూడా పిడికల కూర్చొని ఏనావిడ ఊలింది. అదే ఏనావిడ వారి రత్నంగి బాల తీసుకొని మరి అడిగేరి దేవుడు మల్లయ్య
ఆడేకేనే దేవుడు మల్లయ్య.
మేడలు కూడా రే దాటలు పట్టారా.
వాడలు కూడానే దాటలు పట్టేరాయ్.
ఒరి మేడలు కూడా రే దాటలు పట్టారా.
మేడలు కూడానే దాటలు పట్టేరాయ్.
ఒరి ఎక్కరాని రే కొండలు పెట్టారా.
ఎక్కారాని కొండలు అయితేరాయ్.
నువ్వు ఎక్కి కూడా రే పోతను ఉన్నాడా.
ఎక్కడ కూడానే పోతనే ఉన్నాడాయ్.
దిగరాని రే కొండలు పెట్టారా.
దిగారాని కొండలు అయితేనాయ్.
దిగి కూడా రే పోతను ఉన్నాడా.
దిగే కూడానే పోతనే ఉన్నాడాయ్.
దేవదేవి మంద కాగితం పట్టుకోని మల్లయ్య ఓరి మంద కాడి తవ్వారు రామారాయ్.
మందకాడే తోవాలు రామ రామాయ్.
తవ్వారు పట్టుకోని దేవుడేమో
తోవాలు పట్టుకొని దేవుడేమోయ్.
రనవత్తం నానమ్మ రామ.
రానే వస్తా ఉన్నాడు రామ రామాయ్.
ఓరి మందకాడ మయ్యన్న రామారాయ్.
మందకాడ భయ్యన్న రామ రామాయ్.
మందకాడ మయ్యన్న ఉన్నాడు దేవా. ఓరి మడిగావు మయ్యన్న రామారాయ్.
మరియావో భయ్యన్న రామ రామాయ్.
మరి పోగ ఒక్కరు రెండు రాంగ ఇద్దరు అని మరి 2 రోజుల మంద అయిపోతుంది, 3 రోజుల మంద మునిగిపోతుందా అని ఓరి మగదుడ్డు కోరబట్టి రామరామ.
మనదుడు కోరవంటి రామ రామాయ్.
భయ్యన్న అల్లన్న రామ రామ.
రామ రామ రామాయ్.
భయ్యన్న మల్లన్న గడ్డ తిరుగుతున్నాడమ్మా.
ఆహా భయ్యన్నా శనార్థి రా శనార్థి.
దూరం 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 దూరం. మందగాడికి వచ్చే మర్యాద లేదు.
ఏమైందిరా దూరం అంటావు?
పోంగ ఒక్కరు పోయినావు, రాంగ్ ఇద్దరు వస్తురు. నా తాడి అంటే వారి మందకాడికి అంటు వెళ్తే మంద ఆలిపోతుంది, ముట్టు వెళ్తే మంద మునిగిపోతుంది. దూరం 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 ఉండరా, దూరం.
వారి అంటే ఎక్కడిది ముట్ట ఎక్కడిదిరా?
ఏయ్ మరి మనిషిలేమో ఒక్కరే ఉన్నావు, నీళ్ళేమో రెండు కనబడుతున్నాయి. మరి నీ ఎమ్మటంలో ఉన్నట్టు కానీ
ఒక్కనున్నాక నీడలు రెండు ఎట్లుంటాయి?
నీళ్ళు రెండు కనబడుతున్నాయి. మరి మనిషి ఏమో ఒక్కరు కనబడుతున్నావు, నీళ్ళు రెండు కనబడుతున్నాయి. ఏయ్ ఇగో ఈ కాలు
ఏయ్ నీ నా వెనుకో ఓలున్నారు అంటున్నావు.
అది నేను కోలున్నారు.
వారి తీయదా ఆడిబాల ఉన్నది.
ఆడిబాలా అరే
అవు అగ్గిపోయిన సైడ్ ఆడిబాల ఉన్నదని చెప్పలేదా?
దాన్ని తీసుకురావచ్చామా ఇప్పుడు?
అవు
అట్లయితే దూరం ఉండే వారి. రామ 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 అన్న రామో రామో రామో
రామ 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 రామ
తదలవన్నే రాడాయని రామో రామో అంటూ అయితే మందాలేమో రామో రామో అలిపోతా ఉన్నాయేమో రామో రామో ఇక ముట్టు అయితే మందారి రామో రామో ఇక మునిగిపోతా ఉన్నాదేమో రామో రామో దూరముండు మల్లన్న రామో రామో. అంటూ వెళ్తే మంది ఆలిపోతుంది, ముట్టు వెళ్తే మనం మునిగిపోతాం. దూరం దూరం.
అయ్యయ్యో
మంగదుడ్డు కోలబట్టి నలుపుకొడతా.
వింటూ వింటావు భయ్యన్నా భయ్యన్నా అంటున్నది ముట్టు లేదురా అన్నా. అయ్యో అన్న భయ్యన్నా, అయ్యో రారోరి భయ్యన్నా రవారా,
రే భయనారాయ్
నేను ఏమి ఎత్తువారి రమ రామాయ్,
నేను ఏమి ఎత్తువాలే రామాయ్,
ఏమంటే చెప్పాలి అన్న రామ రామాయ్,
ఏమంటే పాలయన్న రామాయ్,
నేను సచ్చిన అడిదాన్ని రమ రామాయ్,
తెచ్చి ఆడిదానే రామ రామాయ్,
వద్దనాక తెచ్చిన రామ రామ,
తెచ్చిన రామ రామాయ్,
సరి వచ్చిన అడిదాన్ని రమ రామాయ్,
తెచ్చి ఆడిదానే రామ రామాయ్,
అయ్యో చేపట్టు తెచ్చిన రామ రామాయ్,
పట్టుకొచ్చిన రామ రామాయ్,
అయ్యవ్వలేని పిల్ల రమ రామాయ్,
అయ్యవ్వలేని పిల్ల రామ రామాయ్,
నేను అమ్ము ఎసివారి రమ రామాయ్,
ఆగంబు యశువారే రామ రామాయ్,
అయ్యో ఎంత ఇడిసి వద్దునారి రమ రామాయ్,
వత్తునారే రామ రామాయ్,
రావణంతా తన్నీరి రమ రామాయ్,
రాముడంతా తండ్రి రామ రామాయ్,
అయ్యో రాము చేసుకుంది బావా రమ రామాయ్,
రవి ఎత్తుకుంది బామ రామ రామాయ్.
అయ్యన్నా
ఓ
నేను అన్న మెరగలేదు రామ రామ.
నేను అన్నం ఎరగలేని వారే రామ రామ.
పుణ్యం ఎరగలేదు అన్న రామ రామ.
నేను పుణ్యం ఎరగలేదు అన్న రామ రామ.
మన దుడ్డు కోలబట్టి రామ రామ.
మన ఒడ్డు తోలబట్టి రామ రామ.
మలుపు దెబ్బ కొట్టవకు రామ రామ.
మలుపు కొట్టబట్టే మల్ల రామ రామ.
మనరాని మాటలు రామ రామ.
మనరాని మాటలు రామ రామ.
నువ్వు అనవకు అన్న రామ రామ.
నువ్వు అనవకు అన్న రామ రామ.
మనసిరిగే మాటలు రామ రామ.
మనసిరిగే మాటలు రామ రామ.
మాట్లాడవద్దు అన్న రామ రామ.
మాట్లాడవద్దు అన్న రామ రామ.
అన్నయ్యా.
అల్చి వచ్చిందంటావు. మరొక పండు ఊసిపోయిన ముసలిదన్న రాదు మరి నాకు.
నీకు
అన్నం ఎరగలే, పుణ్యం ఎరగలే అంటే, ఆ ఎత్తు బాలలు పెట్టుకొని సంకల, నేను అన్నం ఎరగలే, నేను పుణ్యం ఎరగలే. వాళ్ళు నమ్ముతారు, అలా నమ్ముతారా?
అరే నమ్మకపోతే అడుగు వాళ్ళని కులపుల్లను.
అదే అడుగుతున్నా.
ఏరా?
ఓ కులపల్లు. మొత్తం అనుకుర్రు. ఓళ్ళు చెప్తారు, ఓళ్ళు వింటారు, ఓళ్ళు చెప్తారు. మనం చెప్పిందంతా చెట్ల గుట్టలో పోతుంది. ఒక్కరు వింటోళ్ళు లేరు.
ఓయ్ అంటే ఓయ్ అంటుంది అటు మైక్.
అటు మైక్ అయితే అంటుంది కానీ, మైక్ అయితే అంటుంది. అరే, డోలు కొట్టురా ఒక మరి. చల్, డోలు కొట్టు. కొట్టు, సరే, కవర్ సబ్. అప్పుడు నీళ్ళు వస్తలే ఎవరు వాళ్ళు? కొట్టు, కొట్టు.